రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహ గాయత్రి బ్రాహ్మణ సమైక్య అధ్యక్షులు కొత్తపల్లి భాస్కర్ రామ ఆధ్వర్యంలో కోరుకొండ గ్రామదేవత అంకాలమ్మ అమ్మవారికి సారే కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నుండి స్వామివారి ఆడపడుచు అయినటువంటి గ్రామదేవత శ్రీ అంకాలమ్మ తల్లికి సారె సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, శ్రీమతి వెంకటలక్ష్మి అమ్మవారి సారి కార్యక్రమంలో పాల్గొని సారె సమర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కరి లక్ష్మీ సరోజ, వీర గణేష్, కోరుకొండ మండల ఎంపీపీ ఉల్లి సూరికుమారి, అడ్డాల శ్రీను, బదిరెడ్డి దొర, జాజుల గణేష్ పాల్గొని గ్రామ పలు వీధుల్లో అమ్మవారి సారె పల్లాలు ఊరేగిస్తూ అమ్మవారి వద్దకు తీసుకువచ్చి సమర్పించారు. అనంతరం భక్తులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో ఈరోజు అంకాలమ్మ తల్లికి అయితే సారి తేవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అధిక సంఖ్యలో ఆడవాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి ఆడపడుచుకు సారి పంపినట్లుగా అమ్మవారికి అయితే ఈరోజు సారి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడిలోకి వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకుని అలాగే కొబ్బరికాయలు అవి కొట్టి అక్కడి నుంచి ప్రారంభించి ఇక్కడ వరకు అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి సారి ఇవ్వడం జరిగింది. అమ్మవారు అందరినీ కూడా కాచి కాపాడి రక్షించి ప్రతి పనులు అందరికీ తోడుగా ఉండి పిల్ల పాపలతో అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండేలాగా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అమ్మవారు ఇవ్వాలని, లోకమంతా సుభిక్షంగా అమ్మవారు చల్లగా చూడాలని ఇక్కడైతే ప్రతి ఒక్కరు సారి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ విధంగా రోజుకి 5-6 చోట్ల అయితే మేము పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామ దేవతకి కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని అమ్మవార్లందరూ కూడా గ్రామ దేవతలందరూ కూడా జరిపించుకోవడం మా నియోజకవర్గంలో మాకు చాలా సంతోషంగా ఉంది. నమస్కారం.
ఈరోజు మన గ్రామ దేవత మాతృశ్రీ అంకాలమ్మ తల్లికి మరి ముత్తైదులందరం కూడా ఈరోజు పసుపు కుంకుమలతో గాజులతో అన్నిటితో కూడా ఆవిడకి ఆషాఢ మాసం సందర్భంగా ముత్తైదు అందరితో కూడా సారీ సీరతో గ్రామోత్సవం చేసుకుంటూ వచ్చి మన లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర నుంచి తిరువీధిలో తిరిగి అంకాలమ్మ తల్లి గుడి వరకు వచ్చి అందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించేవండి. మరి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, పాడి పంటలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ మాతృశ్రీ అంకాలమ్మ తల్లి దీవించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
లక్ష్మీ నృసింహ గాయత్రి బ్రాహ్మణ సమైక్య తరపున మేము అమ్మవారికి ఆషాఢసారి పంచిపెట్టాలని అనుకున్నాం. దాంతో మిగిలిన గ్రామ సభ్యులు అందరూ, పెద్దలు అందరూ వచ్చి మాకు సహాయ సహకారాలు అందించారు. చిన్నగా మొదలు పెడదాం అనుకున్న కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున, భారీ ఎత్తున జరిగింది. దీనికి మా ప్రెసిడెంట్ గారు చాలా సహాయ సహకారాలు అందించారు. పోలీసు వారు కూడా మాకు ట్రాఫిక్ ఏ ఇబ్బంది కలగకుండా చాలా హెల్ప్ చేశారు.
నేను కోరుకొండ మండలం శ్రీ లక్ష్మీ నృసింహ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్యకి నేను ప్రస్తుతం ప్రెసిడెంట్గా ఉన్నాను.
గ్రామంలో, ఈ మండలంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని, సుసంపన్నంగా ఉండాలని, సస్యశ్యామలంగా ఉండాలని సంకల్పించి మేము ఇప్పటి వరకు మన కోరుకొండ గ్రామంలో లేనటువంటి ఆషాఢ సారే మేము ఇవ్వడం జరిగింది. ఇవాళ మీ అందరి దయ వల్ల, ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఆడపడుచులందరి దయ వల్ల మన గ్రామానికి ఆడపడుచు అయినటువంటి అంకాలమ్మకి తొలిసారిగా మనం సారి ఇవ్వగలిగాం. అమ్మవారి ఆశీస్సులు మన గ్రామానికి, మన మండలానికి అంతటికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
నా పేరు కొత్తపల్లి సూర్యకుమారి అండి. మా వారు కొత్తపల్లి భాస్కర్ రామం గారు. మేము కోరుకొండ బ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ అండి ఆయన. మేము ప్రతి ఏడాది విజయవాడ దుర్గమ్మకి మేము ఇస్తూ ఉంటామండి సారీ. బ్రాహ్మణ సంఘం తరఫున భారీ ఎత్తున ఇస్తాం మేము. కాలినడకన వెళ్ళి మొత్తం ఏపీ అంతా ఆడవారు అందరం కలిసి చేస్తాము. అలాగే మా వారికి ఆ గుడి దగ్గర ఉన్నప్పుడు మనసులో సంకల్పం వచ్చింది, ఇది మన ఊరిలో మన అమ్మవారికి చేస్తే మన కుటుంబాలు, మన ఊరు బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది అని ఒక ఆలోచన వచ్చి తలపెట్టారండి ఆయన. దాన్ని మేము ఆయన నేను కలిసి వీలైనంత మటుకు జనాలకి చెప్పుకుంటూ వచ్చి వారం 10 రోజులు బట్టి అందరికీ చెప్పి చేసి సారి చేసి అందరం చేసి పట్టుకొచ్చామండి. దీనివల్ల ఏంటంటే అమ్మవారంటే ఆడవారు, ఆడవారంటే కుటుంబాలు బాగుండాలి, కుటుంబాలు బాగుంటేనే కదా ఊరు బాగుండేది. అందుకని మా ఇంటి ఆడపడుచుకి ఆషాఢ మాస సారి ఇవ్వడం జరిగింది. దీనికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు.